హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు episode fifty seven. Hello sir, అసలేంటి మీ ఉద్దేశం? మీరు మర్యాదగా నన్ను వదిలేయండి. అయినా నేను మీతో మాట్లాడుతున్నాను అంటే అర్థం మీ మీద కోపం పోయింది అని కాదు. మీ మీద కోపం పోయే వరకు ఇలాంటి టచింగ్ లాంటివి చేస్తే కాళ్ళు చేతులు విరిచేస్తా. సో నా కోపం పోయే వరకు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే మూసుకొని నీ దగ్గర పెట్టుకో అంటూ భర్తకి వార్నింగ్ ఇస్తున్న టైంలోనే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చాడు విహాన్. కొడుకు రావడం చూసి ఇద్దరూ దూరం జరిగి కొడుకు వైపు చూస్తూ ఉన్నారు. డాడీ నాన్నమ్మ కేమ్ అంటూ చెప్పడంతో ఇక కిందకి వెళ్ళాడు దివిత్. దివిత్ వెనకే వెళ్ళింది చందన కూడా. అక్కడ పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి కదా నాన్న? అడిగారు సుగుణ గారు. హా అమ్మా, అంతా ఓకే అన్నాడు దివిత్. సర్లే, ఇంతకీ నువ్వు ఫ్రెష్ అయ్యావా? లేదమ్మా, ఇప్పుడే వచ్చాను, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్ తన రూమ్లోకి. ఇక రాజ్ గారు మనవడిని తీసుకొని బయటికి వెళ్ళారు ఆడుకోవడానికి. సుగుణ గారు కోడలి వైపు చూస్తూ, వాడు నీతో మాట్లాడాడు కదా? హా అత్తయ్య, దివిత్ నాతో మాట్లాడుతున్నాడు చెప్పింది చందన. అది నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తుంది అన్నారు ఆవిడ కోడలి నుదుటిన ముద్దు పెట్టుకుంటూ. సరే అత్తయ్య, నేను ఒకసారి వెళ్ళి ఆయనకి టవల్ అలాగే తన డ్రెస్ ఇచ్చేసి వస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చందన. దేవుడా, నా కొడుకు కోడలు ఎలా అయితే సఖ్యంగా ఉంటున్నారో అలాగే నా కూతురు జీవితాన్ని కూడా సఖ్యంగా ఉంచు తండ్రి అనుకుంటూ ఆ దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ ఉన్నారు సుగుణ గారు. ఇండియాలో నైట్కి కూతురుతో పాటు తన గదిలోకి వెళ్ళింది మైథిలి. మమ్మీ, this room నాకు ఓన్లీ, not నీకు, my bed పాడైపోతుంది అంది వన్య సీరియస్గా. ఏంటి, నేను నీ పక్కన పడుకుంటే నీ బెడ్ పాడైపోతుందా? సరే అలాగే, ఇన్ని రోజులు నా పక్కనే పడుకున్నావు కదా, మరి ఇప్పుడేంటి మీ డాడీ దగ్గరికి వెళ్తావా? అనుమానంగా అడిగింది మైథిలి. నో, I sleep ఒంటరిగా అంది పాప. సరే పడుకో అంటూ కూతుర్ని తన రూమ్లోకి పంపించేసి తనకి దుప్పటి కప్పి నుదుటిన ముద్దు పెట్టుకొని లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి బయటికి వచ్చింది. అక్కడ వీర్ తన కోసం వెయిట్ చేస్తూ కనిపించడంతో, వీడేంటి ఇలా నా కోసం వెయిట్ చేస్తున్నాడు అనుకుంటూ, నీకేం కావాలి, ఎందుకు నా కోసం వెయిట్ చేస్తున్నావు అడిగింది మైథిలి. ఏం లేదు, నువ్వు వస్తే రూమ్లోకి వెళ్ళి పడుకుందామని వెయిట్ చేస్తున్నా అన్నాడు వీర్ ధీమాగా. ఏంటి, నేను వస్తే పడుకుందామని వెయిట్ చేస్తున్నావా? అయినా నా కోసం నువ్వు వెయిట్ చేయడం ఎందుకు? నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో, నేను వేరే రూమ్లో పడుకుంటా. హలో, కోర్టు పెట్టిన కండిషన్ మర్చిపోయావా? ఈ సిక్స్ మంత్స్ మనిద్దరం ఒకే రూమ్లో పడుకోవాలి. అండ్ నువ్వు దాన్ని ఉల్లంఘిస్తే అప్పుడు పాప కస్టడీ పూర్తిగా నాకు వస్తుంది. నువ్వు ఏం చేసినా ప్రాఫిట్ నాకే అన్నాడు వీర్ మరి కాస్త ధీమాగా. అలా ఎప్పటికీ జరగదు. సిక్స్ మంత్స్లో నేను నా కూతురు నీ లైఫ్లో ఉండకుండా వెళ్ళిపోతాము అంటూ కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వీర్ రూమ్లోకి వెళ్ళింది. రాక్షసి బయటికి వెళ్ళిపోతాను అని నిమిషం క్రితం చెప్పి ఇప్పుడు మళ్ళీ నా రూమ్లోకి వెళ్ళింది అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ మైథిలి మంచం మీద ఒక సైడ్కి తిరిగి పడుకొని కనిపించడంతో నవ్వుకుంటూ లైట్ ఆఫ్ చేసి తన పక్కన పడుకున్నాడు. ఎందుకో వీర్కి అస్సలు నిద్ర పట్టడం లేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన తన భార్య తన పక్కనే పడుకుంటూ ఉంటే ఎందుకో తనని చూస్తూ కాలాన్ని గడిపేయాలి అనిపిస్తుంది. ఈ క్షణం కాలం ఇలాగే ఆగిపోతే ఎంత బాగుంటుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో బయట ఉరుములు మెరుపులతో పెద్దగా వర్షం మొద మొదలైంది. అయ్యో, మళ్ళీ వన్య భయపడుతుందేమో అనుకుంటూ లేచి కిందకి వెళ్ళాడు వీర్. ఆ ఉరుముల సౌండ్ ఎక్కువగా అవ్వడంతో లేచి, అయ్యో వన్య ఒక్కరితే ఉంది, తను భయపడుతుంది అనుకుంటూ లేచి తన రూమ్లో నుంచి బయటికి వచ్చేసరికి పాపని ఎత్తుకొని మెట్లెక్కుతూ కనిపించాడు వీర్. పాప నిద్రలో తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి తనని గట్టిగా పట్టుకొని ఉంది. మైథిలి వీర్ చూడకుండా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇందాక ఎలా అయితే పడుకుందో అలానే అదే పొజిషన్లో పడుకుంది. పాపని ఎత్తుకొని రూమ్లోకి వచ్చి మైథిలికి తనకి మధ్యలో పాపని పడుకోబెట్టి పాప అరిపాదాలు తన చేతుల్లోకి తీసుకొని ఆ చిన్ని చిన్ని పాదాలకి ఉన్న చిట్టి చిట్టి మువ్వల పట్టీలని తడుముతూ ఆ పాదాలను ముద్దు పెట్టుకున్నాడు. ఇవన్నీ ఒక కంట గమనిస్తూనే ఉంది మైథిలి. అలా పాపని చాలాసేపు ముద్దులాడి అప్పుడు తన పాప పక్కనే పడుకుండిపోయాడు. వీర్ పడుకున్నాడు అని నిర్ధారించుకున్నాక అప్పుడు లేచి కూర్చుంది మైథిలి.
అసలు వీర్ని ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా మారిపోయాడా, లేదంటే మళ్ళీ ఇది ఇంకో కొత్త నాటకమా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మైథిలి. నెక్స్ట్ డే మార్నింగ్ పాప లేచి చూసేసరికి తను తన తల్లిదండ్రుల రూమ్లో ఉండటంతో నవ్వుతూ తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టి తల్లి బుగ్గ మీద కూడా ముద్దు పెట్టింది. మమ్మీ మమ్మీ గెటప్ అంటూ తల్లిని తన బుజ్జి బుజ్జి చేతులతో కొడుతూ లేపుతూ ఉంది. అబ్బా బంగారం, కొంచెం సేపు పడుకో నువ్వు అంది మైథిలి నిద్రమత్తులోనే. పాప తండ్రి వైపు చూస్తూ డాడీ డాడీ అంటూ తండ్రిని నిద్ర లేపుతూ ఉంది. గుడ్ మార్నింగ్ బంగారం అంటూ లేచి కూర్చొని పాపని విష్ చేశాడు వీర్. డాడీ how నేను అప్ వచ్చా అడిగింది పాప అయోమయంగా. అంటే నైట్ బాగా థండర్స్టార్మ్స్ వచ్చాయి, సో అందుకే డాడీకి ఏమో మళ్ళీ నీకు భయమేస్తుంది అనిపించింది, అందుకే నిన్ను తీసుకొని పైకి వచ్చేశాడు అంతే అన్నాడు వీర్. ఓహో దట్టా అంటూ తండ్రి ఒడిలోకి వెళ్ళిపోయి తండ్రితో ముచ్చట్లు పెట్టడం మొదలుపెట్టింది. మమ్మీ ఇంకా లేవలేదా? నో మమ్మీ లేజీ అంది పాప తండ్రికి కంప్లైంట్ ఇస్తున్నట్టు. ఆ మాటకి వీర్ గట్టిగా నవ్వుతూ, అయితే మనం మమ్మీకి పనిష్మెంట్ ఇద్దాం ఓకేనా? ఓకే అంది పాప నవ్వుతూ. ఇక వీర్ కూడా మైథిలిని నిద్రలేపడంతో లేచి కూర్చుంది Mythili. Mummy you punishment take అంది పాప సీరియస్గా చేతులు కట్టుకొని. ఏంటి నేను పనిష్మెంట్ తీసుకోవాలా? ఏం పనిష్మెంట్ అడిగింది మైథిలి ఆవలిస్తూ. You girl sleeping eight o'clock వరకు అంది పాప. నాకు ఇష్టం వచ్చినంతసేపు పడుకుంటా, నీకేంటి బాధ అడిగింది మైథిలి. My self ఆకలి పుట్టింగ్ అంది పాప పొట్ట మీద చేయి వేసుకొని. అయ్యో బంగారం ఆకలిస్తుందా? ఒక్క టెన్ మినిట్స్లో నీకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను, నువ్వు వెళ్ళి బ్రష్ చేయి, నీ ఫేవరెట్ చాకోస్ తిందుగనివి, ఈలోపు నేను మిల్క్ బాయిల్ చేసి రెడీ చేస్తాను అంటూ జడని కొప్పు వేసుకొని ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి బ్రష్ చేసి అక్కడి నుంచి కిందకి వెళ్ళింది. అప్పటి వరకు వన్యతో కొట్లాడింది చిన్న పిల్లలాగా, కానీ ఒక్కసారి వన్య ఆకలి అనేసరికి పరుగు పరుగున వెళ్ళిపోయింది. ఇదేనేమో తల్లి ప్రేమ అంటే అనుకున్నాడు వీర్ మనసులో. ఎందుకో తనకి తెలియకుండానే తన తల్లి జ్ఞాపకాలు మదిలో మెదులుతూ ఉన్నాయి. వీర్ తల్లిదండ్రులు చనిపోయేసరికి తను చాలా చిన్నపిల్లాడు, ఇంచుమించు వన్య ఏజ్ ఉండొచ్చు. వీర్ ఆ టైంలోనే తన తల్లిదండ్రులు చనిపోయారు. చిన్నప్పుడు వాళ్ళతో గడిపిన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉన్న వీర్కి తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
నాన్న వై ఏడుస్తున్నావు అడిగింది పాప తండ్రి కన్నీళ్లు తుడుస్తూ. ఏం లేదు, నాకు మా మమ్మీ గుర్తొచ్చింది అన్నాడు వీర్. You mummy where అడిగింది పాప. మా మమ్మీ మా డాడీ ఇద్దరూ జేజీ దగ్గరికి వెళ్ళిపోయారు అన్నాడు వీర్ కూతురి వైపు చూస్తూ. అవునా అంటూ తన కన్నీళ్లు తుడుస్తూ, you mummy not go anywhere, don't ఏడకు అంటూ అక్కడి నుంచి బ్రష్ చేయడానికి వెళ్ళిపోయింది పాప. పాప మాటలకి నవ్వుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేశాడు వీర్. కొంచెం సేపు మొబైల్లో మెసేజెస్ చూస్తూ టైం గడిపేశాడు. ఈ గ్యాప్లో వన్య ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది. మమ్మీ ఆకలి ఆకలి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంది. అబ్బబ్బా లౌడ్ స్పీకర్, ఇదిగో చాకోస్ మిల్క్లో వేశాను అండ్ స్పూన్ తిను అంటూ డైనింగ్ టేబుల్ మీద బౌల్లో అలాగే మిల్క్ చాకోస్ వేసి స్పూన్ పెట్టి ఇచ్చింది. హే చాకోస్ అంటూ ఎగురుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినడం మొదలుపెట్టింది. బావుందా అడిగింది కూతురు వైపు చూస్తూ. సూపర్ యమ్మీ అంటూ తింటూ ఉంది పాప. నువ్వు తింటూ ఉండు, నేను వెళ్ళి స్నానం చేసి వస్తా సరేనా అంటూ అక్కడే ఉన్న పని ఆమె వైపు చూస్తూ, కొంచెం పాపని చూసుకోండి, నేను స్నానం చేసొస్తా అంటూ అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. మైథిలి తన రూమ్లోకి వెళ్ళేసరికి అప్పటికి వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉన్నాడు వీర్. వాష్రూమ్లో నుంచి షవర్ సౌండ్ వస్తూ ఉంటే, అబ్బా ఈ మహానుభావుడు వెళ్ళాడా, ఎంతసేపటికి వస్తాడో ఏంటో అనుకుంటూ తన డ్రెస్ అది తీసుకుని వీర్ రావడం కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్కి వీర్ బయటికి రావడంతో తన డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళాలి అని చూసింది. కానీ ఫ్లోర్ కొంచెం గట్టిగా ఉండటంతో వెట్టిగా ఉండటంతో కాలు జారి పడబోయింది మైథిలి. మైథిలి పడిపోవడం చూసిన వీర్ క్షణాల్లో తన నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా తనని పట్టుకున్నాడు, తను పడిపోకుండా. కానీ అప్పటికే తను ఆల్మోస్ట్ పడిపోయి ఉండటం వల్ల బ్యాలెన్స్ తప్పి మైథిలి కింద పడితే తన మీద పడ్డాడు వీర్. ఈ గ్యాప్లో ఇద్దరి పెదాలు ముడిపడ్డాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను. Bye bye.